హిందూపురం వెల్ఫేర్ అసోసియేషన్
గట్టిగా.
గట్టిగా చెప్పబ్బా.
అధ్యక్షురాలు నాగలక్ష్మి నా పేరు. మా ఆర్పీల రాష్ట్ర వ్యాప్తంగా ఉండే సమస్యల్ని మేము గత నెల మా ఎండి సార్ దృష్టికి తీసుకెళ్ళాము. ఎండి సార్తో కలిసి మాట్లాడి మా సమస్యల్ని తీ డిమాండ్స్ని తెలి తెలియజేసినాము. సారు మేము అడిగిందే సమస్యలన్నిటికీ కూడా నాలుగు సమస్యల్ని ఉద్యోగ భద్రత కల్పిస్తామని, తర్వాత మాకు మా అకౌంట్లో మా జీతాలు వేస్తామని, ఏప్రిల్ నెలలో ఇవన్నీ కూడా ఆర్పీలకి చేస్తామని హామీ ఇచ్చినారు. కానీ ఇప్పటి వరకు పని అయితే పెంచుతున్నారు, కానీ తగిన వేతనం అయితే ఖచ్చితంగా మీకు ఎనిమిది వేల కంటే ఎక్కువ ఇవ్వమనేది చెప్పినారు. కానీ పనికి తగ్గట్టు జీతం ఇవ్వాలని మేము సార్ని అడగడం జరిగింది. తర్వాత ఉద్యోగ భద్రత, రాజకీయ ఒత్తిడి నుంచి మాకు తగ్గించాలని సార్ దృష్టికి తీసుకెళ్ళినా సారు ఇప్పటి వరకు ఆర్పీల సమస్య ఎటు ఎటువంటి పరిష్కారము చేయలేదు. కాబట్టి ఇప్పుడు ఈరోజు మా సీఎంఎం సార్కి, హిందూపురం సీఎంఎం గంగులయ్య సార్కి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ ప ఆ సమస్యలన్నీ పరిష్కారం అయ్యే వరకు మేము ఎటువంటి పని కూడా చేయమని చెప్పేసి మా ఆర్పీ యూనియన్ తరఫున తెలియజేయడం జరిగింది.